హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చికెన్ కర్రీ చాలా ఈజీగా చేసే విధానం చూపిస్తాను. ఈ బ్యాచిలర్స్ అయినా వంట రాని వాళ్ళైనా కానీ చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా ఒక 2 సార్లు కడిగి దీన్ని మ్యారినేట్ చేసుకుందాం. ఎంత ఈజీ ఇది అంటే కళ్ళు మూసుకొని కూడా వంట చేసేయచ్చు, అంత ఈజీ ఉంటుంది ఇది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది శుభ్రంగా కడిగిన తర్వాత దీంట్లో ఫస్ట్ ఒక 2 చెంచాల ఉప్పు వేసుకోవాలి. ఈ హాఫ్ కేజీకి 2 స్పూన్లు ఉప్పు సరిపోతుంది. తర్వాత ఒక 2 స్పూన్ల కారం పొడి వేసుకోవాలి. మీ స్పైసీ తగ్గట్టుగా కారం ఎక్కువ తింటా అంటే ఇంకో స్పూన్ వేసుకోవచ్చు, ఇది మీడియం ఉంటుంది. తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి, తర్వాత ఒక స్పూను గరం మసాలా, దాని తర్వాత ఒక స్పూన్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, సన్నగా తరిగిన పచ్చిమిర్చి ఒక 2-3, తర్వాత కొద్దిగా కర్డ్, తర్వాత కొద్దిగా పుదీనా, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు. ఇప్పుడు ఇవన్నీ చికెన్ పట్టే విధంగా మంచిగా కలుపుకోవాలి. ఎంత ఈజీగా ఉంటుంది వంట అంటే మీరు చివరి వరకు చూడండి. ఒక 2 ఉల్లిపాయలు, ఒక 3 టమాటా సన్నగా తరుక్కుని ఇందులో వేసి కలుపుకోవాలి. ఇంతేనండి. ఇప్పుడు ఇందులో ఇంకా వేరే ఏం వేసేది ఉండదు, ఏం పట్టదు. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు పక్కకు మ్యారినేట్ ఫ్రిడ్జ్లో కానీ బయట కానీ పెట్టుకోవచ్చు. ఈ 10 నిమిషాల తర్వాత కడాయి స్టవ్ మీద పెట్టేసి ఒక 3 స్పూన్ల నూనె పోసుకోవాలి. నూనె కొద్దిగా వేడి కాగానే కొద్దిగా సాజీరా వేసుకోవాలి. మామూలు జీలకర్ర అయినా సాజీరా అయినా రెండిట్లో ఏది ఉంటే అది వేసుకోవచ్చు. అది కాస్త చిటపటలాడిన తర్వాత ఒక 4-5 లవంగాలు, ఒక స్టార్ పువ్వు వేసుకొని అది కాస్త చిటపటలాడిన తర్వాత మ్యారినేట్ చేసుకున్నట్టు చికెన్ అందులో వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒకసారి కలుపుకొని వాటర్ పోసుకోవాలి చికెన్ మునిగేటట్టు. చూడండి ఏ విధంగా పోసానో ఆ విధంగా నీళ్ళు పోసేసి దాని మీద ఒక మూత పెట్టి ఒక 20 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వదిలిపెట్టేసేయాలి. చూడండి, 20 నిమిషాల తర్వాత గ్రేవీ దగ్గరకు వచ్చింది. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు మూత పెట్టి వదిలిపెట్టేయాలి. ఒక 5 నిమిషాల తర్వాత కర్రీ రెడీ అయిపోతుంది. ఇంతేనండి, దీంట్లో పెద్ద హైరాణ పడాల్సింది ఏమీ లేదు. ఈ విధంగా ఎవరైనా వంట రాని వాళ్ళైనా, బ్యాచిలర్స్ అయినా, ఎవరైనా కానీ ఈజీగా చేసుకోవచ్చు. చాలా సూపర్ టేస్ట్గా ఉంటుంది ఇది. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర పుదీనా వేసేసి ఓ బౌల్లోకి తీసుకుంటే కర్రీ రెడీ అయినట్టే. చూడండి ఎంత టేస్టీగా, చూడడానికైనా కానీ తినడానికైనా కానీ చాలా రుచిగా ఉంటుంది ఇది. ఎక్సలెంట్గా ఉంటుంది. ఒకసారి చేసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది. ఇది ఒక బౌల్లోకి తీసుకుందాము. మంచిగా గ్రేవీ కూడా చిక్కబడ్డది, ముక్క కూడా మంచిగా ఉడికింది. ఫ్రెండ్స్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నా వీడియోలు ఎక్కువగా సర్క్యులేట్ అవుతాయి. అందుకే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లు మీ Venkatreddy easy cooking show. Thank you video చూసినందుకు. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో ఒకసారి నాకు కామెంట్ చేయండి. Okay, thank you once again. కమ్మని బ్యాచిలర్స్ చికెన్.